నమస్తే, ఓం శ్రీ మాత్రే నమః. నేను మీ V S L Sharma, retired deputy collector, M A astrology, palmistry, numerology మరియు డిప్లొమా ఇన్ యోగా, విశాఖపట్నం. ఈరోజు మనం గుప్త నవరాత్రులు, వీటిని వారాహి నవరాత్రులు అని కూడా అంటారు. వీటి గురించి చాలామంది చెప్తున్నారు, చెప్పారు కూడా. ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి జూలై నాలుగవ తేదీ వరకు జరుగుతాయి వారాహి నవరాత్రులు. ఈ వారాహి నవరాత్రులు ఎవరు చేసుకోవాలి? అందరూ చేయొచ్చా? అమ్మవారు ఉగ్రదేవత లేక క్షుద్రదేవత? తర్వాత ఎటువంటి నైవేద్యాలు పెట్టాలి, ఎటువంటి పూజలు చేయాలి, వీటి వల్ల ప్రయోజనాలు ఏంటని చాలా వీడియోలు వచ్చాయి. చాలామంది ఫోన్ చేసి అడిగారు నాకు ఏమిటి వివరణ కావాలని. నాకున్న పరిజ్ఞానంలో అసలు వారాహి మాత ఎవరు, ఎందుకు పూజ చేయాలి, ప్రయోజనాలు ఏమిటి, ఆవిడ గురించి పురాణాలు ఏమి చెప్పాయి, ఉపాసనా క్రమంలో ఆవిడ ఏ రూపాల్లో మనం కొలవాలన్నది కూడా పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను. చివరి వరకు చూడండి. దయచేసి వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలు ఉంటాయి. లఘు వారాహి గురించి ఒక వివరణ ఇచ్చాను. అట్లాగే యోగశాస్త్రంలో ప్రాముఖ్యత, శ్రీ విద్యా ఉపాసనలో వారాహి యొక్క ప్రాముఖ్యత, ఆవిడని ఎట్లా కొలుస్తారు, అసలు గుప్త నవరాత్రులు అంటే ఏమిటి అనే విశేషాలతో చెప్పాను వివరంగా. దయచేసి చూడండి. వీడియోకి వెళ్ళే ముందర మీకు ఒక విజ్ఞప్తి. చాలామంది నా వీడియో చూస్తున్నారు, లైక్స్ చేయడం మర్చిపోతున్నారు. లైక్స్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మీ కామెంట్స్ నాకు ఎంతో స్పిరిట్ని ఇస్తాయి. మంచి వీడియోలు రావడానికి ప్రయత్నం చేస్తాను. అట్లాగే మీ కామెంట్స్ని నేను స్పోర్టివ్గా తీసుకుంటా. తర్వాత సబ్స్క్రిప్షన్ చేయని వాళ్ళు చేయండి. సబ్స్క్రైబ్ చాలామంది చూడటం లేదు వీడియోని, మిగతా వాళ్ళు చూస్తున్నారు. అట్లాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూపులకి, ఎందుకంటే ఈ వీడియోలు చాలామంది చేరుకునేందుకు అవకాశం ఉంటుంది యూట్యూబ్ ద్వారా అని కోరుకుంటున్నాను. ఇంకా విషయానికి వెళ్దాం.
అసలు వారాహి దేవిని అందరూ పూజించవచ్చా అన్నది చాలామంది అడుగుతున్నారు. అసలు శ్రీ విద్యా సాంప్రదాయంలో అమ్మవారి గురించి వారాహి పంచకము అని శ్రీ రశ్మిమాలలో ఉంది. అసలు ముఖ్యంగా ఏమిటిది అంటే లఘుకోలాముఖి విద్యా స్వప్నకోలాముఖి తథా శ్రీ తిరస్కరణి విద్య వారాహి గురు పంచకం అని అమ్మవారిని ప్రార్థించారండి. అంటే కోలాముఖి అంటే శూకరముఖము, వరాహముఖము అంటే పందిముఖంతో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. రెండు కోరలతో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. అయితే దీనిలో ఐదు రకాలైన వారాహి ఉన్నట్టు మనకి శ్రీ విద్యా సాంప్రదాయంలో తెలుస్తున్నది. ఏమిటవి? బృహద్వారాహి, అలాగే లఘువారాహి, స్వప్నవారాహి మరియు ధూమ్రవారాహి, కిరాత వారాహి. ఇవి ఐదు రకములు. వీటిలో మనకి పెద్దలు సాంప్రదాయ పద్ధతిలో చెప్పింది ఏంటంటే అందరూ కూడా గృహస్థులు నిత్యము చేసుకోవలసిన లఘువారాహి, దీన్ని నిత్యవారాహి, దీని ఆరాధన చేసుకోవచ్చు, ఎటువంటి నిషిద్ధము లేదు. కానీ మిగతా నాలుగు వారాహి రూపములు కూడా ఉగ్ర రూపంలో ఉంటాయి. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, పదే పదే చెప్పక్కర్లేదు. శ్రీ లలితాపరాభట్టారికి శ్రీ రాజరాజేశ్వరికి దండనాయక ఎవరండి? అమ్మవారు వారాహిమాత. ఆవిడ సర్వసైన్యాధ్యక్షురాలు. అసలు ఒక పదవికి క్వాలిఫికేషన్స్ ఉండాలంటే ఉండాలి కదా. అలాగే డిఫెన్స్ కావాలంటే డిఫెన్స్ మినిస్టర్గా ఆవిడ పనిచేసిందంటే ఆవిడ ఎంతో శక్తి, యుక్తి, ధైర్య, సాహస, పరాక్రమములతో పాటు ఉగ్రరూపం ఉండాలి అవసరమైతే. అంటే శత్రువులు వస్తే ఉగ్రరూపం దాల్చకపోతే శత్రువులు భయపడరు. అందుకు అమ్మ తల్లి ఉగ్రరూపం కూడా ఉంటుంది. అవే మిగతా నాలుగు రూపాలు. మనందరినీ కరుణించే తల్లి లఘువారాహి, నిత్యవారాహి పూజ చేసుకోవచ్చు వాటికి. అందుకే చాలామంది చెప్పేటప్పుడు వివరణ చెప్పడం రావడం వల్ల భయపడుతున్నారు. ఈ నాలుగు మిగతా నాలుగు కూడా మనకి బీజాక్షరములు అని ఉంటాయి. అవి విస్ఫోటన కలుగజేస్తాయి, అణుబాంబుల్లాగా, ఆ అణువులాగా చదివేటప్పుడు. వాటిలో కొన్ని ఉదాహరణకి ఖేం, ఘ్రం, సహ ధూమ్ ఇలాంటి కొన్ని మారణ, స్తంభన, ఉచ్చాటన, వశీకరణ ఇది సంబంధించిన షట్కర్మల్లో ఇవి కొన్ని కర్మలు, వీటికి సంబంధించినవి మిగతా నాలుగిట్లో ఉంటాయి. అవి మనం ఆచరించకూడదు, నిషిద్ధము, అభిలషణీయము కాదు. ఇక లఘువారాహి గురించి చెప్తాను తర్వాత మీకు. ఇప్పుడు అమ్మవారు ఔపాసన కార్యక్రమంలో మనకి అమ్మవారు సప్తమాతృకలో ఒక ఆవిడ చూసారా. మనకి బ్రాహ్మీ నుంచి లెక్కేస్తే అమ్మవారు వైష్ణవి తర్వాత వస్తారు. వారాహి మాత మాతృకండి, అవ్యాజ కరుణామూర్తి. ఆశ్రితం చేసిన వారికి, ఆశ్రయించిన వారు తప్పకుండా కరుణిస్తుంది. ఒక్క దుష్ట శక్తిని మాత్రమే ఆవిడ హరిస్తుంది. ఎందుకంటే దుష్టుల వల్ల లోక కంటక వాళ్ళు ఉంటారు కాబట్టి, దుష్టులు లోకాన్ని బాధిస్తుంటారు కాబట్టి ఆవిడ ఉగ్రరూపం ధరుస్తుంది. వారాహి మాత పేరే మాత అండి, తల్లి, ఆవిడని కొలుచుకోవచ్చు మనం. అయితే శ్రీచక్ర సాంప్రదాయంలో వారాహి మాతకి మంచి పెద్దపీట వేశారు యాక్చువల్ చూ చూడాలంటే. అట్లాగే అమ్మవారికి గుప్త నవరాత్రులు అంటే చాలామంది చెప్తున్నారు గుప్తంగా చేసుకోవాలి, బాహాటంగా చేసుకోకూడదు అంటే అది ఒక విధంగా మామూలుగా సాంప్రదాయ పద్ధతుల్లో మనం వింటే బాగానే ఉంది. కానీ శాస్త్ర పద్ధతుల్లో చూసుకుంటే గుప్త నవరాత్రులు అంటే ఇక్కడ శ్రీచక్రార్చనలో షోడశ దళమందు పదహారు యోగినులు మనం పూజిస్తాం. కామాకర్షిణి నుంచి శరీరాకర్షిణి వరకు ఆ పదహారు యోగులతో పాటు అధిష్టాన దేవతగా సర్వాశ పరిపూర్ణ చక్రము అందు తల్లిని వరాహమాతను కూడా వారాహి మాతను కూడా మనం పూజిస్తాం అధిష్టాన దేవతగా. ఆవిడ యోగిని అధిష్టాన దేవత. అందుకే గుప్త యోగులకు అధిష్టాన దేవతగా ఉంది కాబట్టి గుప్త నవరాత్రులు ఇది మనం చేసేది గుప్త నవరాత్రులుగా ఆవిడ్ని పూజా విధానం చేస్తామని కొన్ని శాస్త్రములు చెప్పాయి. అది మీ ముందర ఉంచుతున్నాను. అమ్మవారి ప్రస్తావన దేవీ మహాత్మ్యంలో సప్తశతిలో కూడా ఉంది. అమ్మవారి దేవీ మహాత్మ్యంలో దేవి మహిషాసుర మర్దినిగా ఉండేటప్పుడు, అలాగే చాలామంది రాక్షసుని సంహరించినప్పుడు అందరు దేవతలు కూడా ఆవిడ సహకరిస్తారు. అంటే యూనిటీ స్ట్రెంగ్త్ అది నేను చెప్పేటప్పుడు అందరు కలిసి వధిస్తారు. దానిలో వారాహి దేవత కూడా అమ్మవారికి సైన్య అధ్యక్షురాలుగా ఉంటూ రక్తబీజుడు యొక్క సైన్య అంతటిని వధించినట్టుగా మనకి రక్తబీజ వధలో తెలుస్తున్నది దేవి మహాత్మ్యంలో. అంటే అప్పటి నుంచి కూడా అమ్మవారికి మంచి శక్తిమంతురాలుగా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. అందుకే సన్యాసులుగా ఆవిడ ఉంచిందేమో తల్లి శ్రీ లలితా భర భట్టారిక. అట్లాగే ఆవిడ దండనాయిక అంటారు ఆవిడని. అట్లాగే మనం చూసుకుంటే శ్రీచక్రార్చన గురించి చెప్పాను. ఇప్పుడు అమ్మవారి రూపం ఎలాగుంటుంది? సూకర ముఖం, అట్లాగే వాహనం మహిషం, ఆయుధాలు, ముఖ్యమైన ఆయుధాలు చెప్తాను. హలం, ముసలం. చూసారా, ఈ హలం అనేది పొలం దున్నడానికి మనం జనరల్గా అనుకుంటాం. అమ్మవారు మనలో అజ్ఞానాన్ని తొలగించడానికి హలాన్ని ఉపయోగించి జ్ఞానం విత్తనాన్ని వేస్తుంది. అంటే భవబంధాల నుంచి బయటపడడానికి ప్రయత్నం చేసే భాగంలో ఒక భాగంగా ఆయుధాన్ని వినియోగిస్తుంది. అలాగే ముసలం ఎందుకండి? ముసలము ఎవరైతే అమ్మగారిని శరణ చొస్తారో, శరణ చొచ్చుతారో, అమ్మవారి పాదాలు పట్టుకుంటారో వారికి శత్రు బాధలను రక్షిస్తుంది. రక్షణ కవచం, షీల్డ్ మాట. అంతేగాని మనం వెళ్ళి శత్రువుని కొట్టక్కర్లే, శత్రువుని చంపు తల్లి అని కోరక్కర్లే, ఆవిడే చేసుకుంటుంది అంతా. ఇక అమ్మవారు ఒక యోగపరంగా అమ్మవారి యొక్క ప్రాముఖ్యత ప్రస్ఫుటమవుతున్నది. ఎక్కడ అంటే హలం, హకారం ఆకాశతత్వం, అది విశుద్ధి చక్రంలో ఉంటుంది. అట్లాగే లకారం పృథ్వీతత్వము, ఇది భూతత్వం అన్నమాట. ఇది ఎక్కడ ఉంటుంది? మూలాధారం ఉంటుంది. అంటే పంచచక్రముల తరువాత షట్చక్రములో ఆజ్ఞాచక్రముందు అమ్మవారు ఉద్భవించినట్టు మనకి దేవి మహత్యం తెలుస్తుంది. చూసారా, అంటే అమ్మ పంచభూతముకు అతీతముగా ఉంది తల్లి. ఆవిడ వారాహి మాతను మనం పూజిస్తే మనకి ఇహలోకముందు సకల ఐశ్వర్యములు, ధన సంపద, భోగ భాగ్యములతో పాటు ముక్తి మోక్షము కూడా ప్రసాదించే తల్లిగా వారాహి మాతని మనం చెప్పవచ్చు. ఆజ్ఞాచక్రం ఉంటుంది తల్లి భృకుటిలో. అట్లా ఆజ్ఞాచక్రం మనస్సుకి ప్రతీక. అంటే మీ మనస్సుని మీరు స్వాధీనం ఉంచుకుంటే ఎటువంటి పనులైనా మనం చేయగలం. అట్లాగే ఇక్కడ ప్రజ్ఞానం, విజ్ఞానం అంటారు. ఇది ప్రజ్ఞానం అంటే ఇది దారి చూపెడుతుంది దేనికి? అమ్మవారి యొక్క చేరుకుందికి. సహస్రారమందు తల్లి యొక్క జాడను కనుక్కుందుకి ఇక్కడ మనం ఆజ్ఞాచక్రం కేంద్రీకరించే మనస్సుని. యోగ సిద్ధిలో అందరికీ తెలిసిందే ఇది విషయం. ఇకపోతే ఇంకొక విషయం ఉందండి. ఇక్కడ ఆజ్ఞాచక్రముందు శ్రీ విద్యా సంప్రదాయంలో రశ్మిమాల అరవై నాలుగు మంది యోగిని మనం కొలుస్తాం, యోగిని దేవతని. వాటినే మనం చూసుకుంటే ఆ యోగిని దేవతలందరికీ అధిదేవతగా, అధిష్టాన దేవతగా ఈవిడ వారాహి మాత ఉన్నారు. అందుకే చౌషట్ అరవై నాలుగు యోగిని దేవతగా ఆవిడ ప్రతీకగా మనకి హీరాపూర్ ఒరిస్సా రాష్ట్రంలో చౌషట్ ప్రాంతంలో అక్కడ దేవాలయం పేరు ఉంది. అక్కడ యోగిన దేవతలందరికీ అధిష్టాన దేవతగా వారాహి మాతను పూజిస్తారు. వారు వారాహి మాతను రాత్రి వేళ తాంత్రిక పద్ధతిలో వారు పూజిస్తారు. అష్టమి నాడు విశేష పూజలు, బలులు ఉంటాయి. చాలా ప్రఖ్యాతి చెందిన, మన ఇండియాలోనే ప్రఖ్యాతి చెందిన దేవాలయం అది. అంటే ఇక్కడ కూడా మనకి వారాహి మాత అనుజ్ఞ, ఆవిడ యొక్క గొప్పతనం మనకు తెలుస్తున్నది. ఆవిడ ఎలాగా పరిపాలిస్తున్నది అన్నది కూడా మనకు తెలుస్తున్నది. ఇక మనందరికీ ఇప్పుడు మీరు ఎదురు చూస్తున్నది లఘువారాహి. అందరం కూడా చేసుకోవచ్చు, వలసినది చేసుకోవచ్చు, అభిలషణీయమైనది, ఆచరణ యోగ్యమైనది. ఇప్పుడు ఈ నవరాత్రుల్లో మీ అందరూ చేసుకోవచ్చు. అయితే కొన్ని వివరణ ఇస్తాను, చివరిలో వినండి. అయితే అమ్మవారి యొక్క లఘువారాహి మంత్రం ఏంటంటే ఓం ఐం గ్లౌం వారాహై నమః. మరొక్కసారి చదువుతా వినండి. ఓం ఐం గ్లౌం వారాహై నమః. ఇది అష్టాక్షరి, అంటే ఎనిమిది అక్షరములతో కూడింది. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు నిత్యము జపించండి. ఇది గురువు దగ్గర తీసుకుంటే మంచిది, లేదా మీరు జపించుకోండి. కానీ ఒకటి మాత్రము నియమనిష్టలు పాటించాలి. ఈ తొమ్మిది రాత్రులు మీ దగ్గరలో ఉన్న పీఠాధిపతులు, మఠాధిపతులు లేదా దేవాలయంలో ఈ పూజ చేసుకుంటే చాలా ఉత్తమము. ఎందుకంటే మనకి అందరికి కూడా ఇక్కడ ఇప్పుడు ఇండివిజువల్ హౌసెస్ తక్కువ, ఎక్కువగా మనకి అపార్ట్మెంట్ కల్చర్ ఉంది. ఈ అపార్ట్మెంట్ కల్చర్లో మీరు నియమనిష్టలుగా ఉన్న ఇంట్లో ఎవరు లేకపోవచ్చు, దానివల్ల మీకు పెద్దగా ప్రయోజనం ఉండదని నా ఉద్దేశం. కాబట్టి మీరు అది మీ యొక్క విజ్ఞతకి వదిలేస్తున్నాను, మీరు చేసుకోండి, ఎట్లయినా చేసుకోవచ్చు. ఇకపోతే ఈ పూజా సమయము అమ్మవారికి రాత్రి వేళ ఇష్టము. అట్లాగే ఆవిడ రక్తవర్ణము అంటే ఇష్టం కాబట్టి రక్తవర్ణముతో అంటే ఎర్రని పువ్వులతో పూజ చేస్తే మంచిదని చాలామంది శాస్ శాస్త్రకారులు చెప్తున్నారు. అట్లాగే అమ్మవారికి ఇష్టమైనది మినపగారెలు, తేనె నైవేద్యం పెట్టండి. అలాగే బెల్లం పానకము మరియు వడపప్పు అది పెట్టండి. అట్లాగే ఇంకా వీలైతే పాయసాన్నము అమ్మవారికి నివేదించండి. ముఖ్యంగా అమ్మవారు వరాహ రూపంలో ఉంటాయి. భూమి లోపల ఉండే దుంపలు, కందమూల దుంపలు, ఆలుగడ్డలు, సారీ కందమూల దుంపలు అంటే ఎర్రగా చిలకడ దుంపలు అంటాం, వాటితోనూ అలాగే చామ, కంద ఇలాంటి వాటితో వండిన శాఖ శాఖ అంటే కూరగాయలతో వండినవి మీరు ఎలాగైనా వండొచ్చు. ముఖ్యంగా బెల్లం వేసి వండితే అమ్మవారికి ఇష్టం కాబట్టి అవి వండి మీరు నైవేద్యం పెట్టి ప్రసాదంగా తీసుకోండి. తప్పకుండా అది ఎవరికి పంచకూడదు, అది మాత్రం గుర్తుంచుకోండి. ప్రసాదం మిగతా వాళ్ళు అందుకే గుప్త నవరాత్రులు గుప్తంగా మీరు చేసుకోవాల్సింది తప్పించి బాహాటంగా నేను చేశాను అది చేశాను ఇన్ని ప్రసాదాలు పంచానని మాత్రం బాహాటంగా చెయ్యరాదు. ఇది మీకు చెప్పవలసిన ముఖ్యమైన సూచన, ఇది వివరణ కూడా. ఇకపోతే అమ్మవారిని ఆరాధించండి, చక్కగా అభీష్టములు నెరవేరుతాయి, సకల సంపదలు ఇస్తాయి. నేను మళ్ళా మరొక్కసారి మీకు హెచ్చరిస్తున్నాను, మిగతా కిరాత వారాహి మీకు చెప్పినట్టు ఈ లఘువారాహనం చేసుకోవచ్చు. దయచేసి మిగతా దొమ్మరవారాహి, కిరాతవారాహి, బృహద్వారాహి, స్వప్నవారాహి జోలికి మనం పోవద్దు. ఎందుకంటే ఆ బీజాక్షరాలన్నీ కూడా చాలా పవర్ఫుల్గా ఉంటాయి. ఆ సంపుటీకరణ గురుముఖత నేర్చుకోవాల్సినది. ఆ విద్యలన్నీ కూడా ప్రతి మంత్రానికి కూడా షడంగములు ఉంటాయి. దేవతా, ఛందస్సు మరియు ఋషి, బీజము, కీలకము, శక్తి అని ఉంటాయి. అంగన్యాస కరన్యాసాలు ఉంటాయి, విధి విధానాలు ఉంటాయి, నియమ నిష్ఠలు ఉంటాయి. అవన్నీ పాటించాలి. పాటిస్తేనే సిద్ధిస్తుంది. ఆ సిద్ధించిన వినియోగం అది ఎట్లా చేయాలని కూడా గురువే చెప్తాడు. మీ దగ్గర ఒక ఆటం బొమ్మ ఉంది, అది అట్లా వినియోగం తెలియకపోతే అది మీ దగ్గరే పేలిపోతుంది, తెలుసు కదా. ఇప్పుడు మన దగ్గర మిసైల్స్ ఉన్నాయి, అవి ఎట్లా పంపించాలో వాటికి ట్రైనింగ్ ఇస్తారు. లేకపోతే ఆ మిసైల్స్ ఇక్కడే పేలిపోయి మనమే పోతాం. కాబట్టి అలాంటిది ఈ మిగతావి. కాబట్టి ఇది ఆడుకునే బాంబు కాదు, ఆటం బాంబు మిగతావి. చాలా జాగ్రత్తగా మీరు ఉండాలని నేను మీకు మరొకసారి మీకు నేను చెబుతూ, ఇక వరాహి దే మాత యొక్క ఆలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయన్నవి మీకు చెప్పాను అంతకుముందే. ఒరిస్సాలో చౌషట్ అన్న హీ హీరాపూర్లో ఉన్నది, చాలా ప్రసిద్ధమైన దేవాలయము. అట్లాగే మన కాశీలో అందరికీ తెలుసు, కాశీ విశ్వేశ్వర స్వామి దగ్గర ఉన్న మా వారాహి మాత ఆలయం. ఆవిడ రాత్రివేళ కాశీని సంరక్షిస్తుంది, అందరూ తెలుసు, అందరూ చెప్తూ ఉంటారు, పురాణాలు కూడా చెప్పాయి. ఆవిడ కూడా పవర్ఫుల్. అట్లాగే శ్రీచక్రపురం తిరుచి తమిళనాడులో వరాహి అమ్మల్ని అంటారు, అమ్మ అమ్మట వరాహి అమ్మల్ని అంటారు. ఆ దేవ ఆ దేవాలయం కూడా ప్రసిద్ధి చెందింది. అలాగే ముద్గర్లో కర్ణాటకలో కూడా ఒక ప్రసిద్ధ దేవాలయం ఉంది. మనకు దగ్గరలో తుని దగ్గర రాయవరం దగ్గర వరాహి మాతను గ్రామదేవతగా పూజిస్తున్నారు, చూసారా.
మీకు వీలుంటే దగ్గరలో ఉన్న చాలా పీఠాల్లోనే ఉన్నాయి. అలాగే బృహదీశ్వర ఆలయంలో కూడా ఒక తల్లి వెలసినట్టుగా మనకి పురాణాలు చెప్పాయి వారాహిమాత. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న పీఠాధిపతులు లేక మఠాధిపతులు దేవాలయంలో ఈ నవరాత్రులు చేసి తప్పకుండా పాల్గొనండి. కానీ నియమనిష్టలతో ఉండండి. వారు చెప్పిన విధంగా నైవేద్యాలన్నీ సమర్పించండి. ఉంటే అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మీకు సకల గ్రహ దోషాలు తొలగి ఐశ్వర్యము, సంపద, సౌభాగ్యము అన్నీ వస్తాయి. శత్రు వినాశనం జరుగుతాయి. మీరు కోరుకున్నవన్నీ కూడా జరుగుతాయి. అమ్మ అనుగ్రహిస్తుంది. అమ్మ కరుణామయి తల్లి వారాహమాత యొక్క అనుగ్రహం మీకు ఉండాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. మీ VSLN Sharma, వేమకోట వాస్తు జ్యోతిష్యాలయం, విశాఖపట్నం.